సంగారెడ్డి జిల్లా జిన్నారం మున్సిపాలిటీ నల్తూరు గెలుపు తమదేనని, ప్రజల ఆశీర్వాదం మాకుందని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వడ్డే కృష్ణ, తలారి శ్రీశైలం తమ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమ ప్రచారంలో భాగంగా ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉందని, ప్రజలు తమ అభ్యర్థిని గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. బీఆర్ఎస్ నాయకులకు ఓటు వేస్తే ప్రజలను నడిరోడ్లో ముంచేస్తారని, అలాగే ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ప్రచారం చేస్తున్నారని, అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకే తెలియదని, ఇప్పుడు వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకుని ఎలా అభివృద్ధి చేస్తాడని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే నిత్యం ప్రజల్లో ఉండి అన్ని విధాలా అండగా ఉంటారని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆరు ఏడు వార్డు అభ్యర్థులు వడ్డే కృష్ణ, తలారి శ్రీశైలం మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలకు తప్పుడు ప్రచారం చేస్తూ తమపై బురద జల్లారని చూస్తున్నారని అన్నారు. ప్రజలు తమను ఆశీర్వదిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామని, అంతేకాకుండా నూట యాభై తొమ్మిది సర్వే నెంబర్లో గల ప్రభుత్వ భూమిని గ్రామ ప్రజలకు ప్లాట్లు చేసి ఇప్పిస్తానని, ఇందిరమిళ్లు వచ్చిన ప్రతి ఒక్కరికి తమ వంతు ఆర్థిక సహాయం ప్రత్యేకంగా చేస్తానని హామీ ఇచ్చారు.
మరి రేపటిదాకా నాకు చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. ఒక్కొక్కరు మూడు మూడు ఓట్లు.
మన జిన్నారం మున్సిపాల్లో నల్తూరు గ్రామంలో ఏడో వార్డు, ఆరో వార్డు, ఆరో వార్డులో సిరిసిల్లమన్న, ఏడో వార్డులో నేను అనగా వడ్డే కృష్ణ బలిలో నిల్చున్నాం. ఓటర్ల దగ్గరికి వస్తే ఊరు గ్రామస్తులు ఆప్యాయంగా మీకేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఇబ్బంది ఏంటంటే కొన్ని ఇండ్ల జాగా లేక ఇండ్లు కట్టుకోక ఇబ్బంది పడుతున్నారు. నేను మా నాయకుని శ్రీనివాస్ గౌడ్కు ఫోన్ చేస్తే, అన్నా ఇక్కడేదో గవర్నమెంట్ ల్యాండ్ ఉందంట, one fifty nine survey number లో ఉందంట, ఒక్కసారి కనుక్కొని అంటే ఎంబడే స్పందించి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి కనుక్కుంటే ఉంది సార్, ల్యాండ్ అయితే ఉంది, అసైన్డా గవర్నమెంట్ అంటే లేదు సార్ అసైన్డ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చేయడం జరిగింది. నేను మా ఈ నల్తూరు గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను, నేను గెలిచిన వెంబడే అది ఎంఆర్ఓ గారితో మాట్లాడి మా సీనన్న దగ్గరికి పోయి మంత్రి గారి దగ్గర తీసుకుపోయి లేవిడ్ చేసి నిరుపేదలు అర్హులైతే ఎవరున్నారో వాళ్లకు ఇండ్ల పట్టా సర్టిఫికెట్లు ఇప్పిస్తానని హామీ ఇస్తున్నాను. మరి దానితో పాటు దానితో పాటు డెవలప్మెంటు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా భవనాలు కానీ ఏది ఉన్నా వాళ్లకు సమకూరుతామని తెలియజేస్తున్నాను.